హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. ఈ రోజు స్పెషల్ వీడియో. ఇప్పుడైతే మనం ఉగాది ప్లస్ రంజాన్ స్పెషల్ ఆఫర్ లో ఉన్నామండి, అన్స్టాపబుల్ ఆఫర్ సేల్ లో. ఈ ఆఫర్ సేల్ లో ఈ రోజు స్పెషల్ ఏం వీడియో రిలీజ్ అవుతుంది అని మీరు ఎదురు చూస్తున్నారు కదా. సో మీకోసం three piece set special video. So ఈ స్పెషల్ వీడియో ఎలా ఉండబోతుంది? సో తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా మన దగ్గర టాప్స్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. సో అది మీరు షాప్ విజిట్ చేస్తేనే ఆ అద్భుతాలు అనేది చూడగలుగుతారు. సో 100 రూపాయల నుంచి 2000 రూపాయల దాకా రకరకాల వెరైటీస్ తో మీకు దర్శనమిస్తాయి. ఇక్కడ అన్ని రకాల వెరైటీస్, లేడీస్ సంబంధించిన అన్ని రకాల టాప్స్, శారీస్ అన్ని మన దగ్గర దొరుకుతాయి. సో అవన్నీ చూడాలంటే ఖచ్చితంగా విజిట్ చేయండి Surat Bombay Discount Store. Guntur city market లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. ఈ రోజు party wear three piece sets మీకోసం ఒక స్పెషల్ ప్రైస్. అలాగే వీడియో ఎండింగ్ లో కూడా ఒక సర్ప్రైజింగ్ కలెక్షన్ ఉంది. ఆ వీడియో అస్సలు మిస్ అవ్వద్దు, ఎండింగ్ అస్సలు మిస్ అవ్వద్దు. సో ఈ రోజు అయితే ఆ సర్ప్రైజింగ్ స్పెషల్ కలెక్షన్ లోకి ఈ ఆఫర్ సేల్ లో ఏం ఐటమ్ ఉందో మనం అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం. ఐటమ్ మీకు ఆల్రెడీ ముందుగా చెప్పేసే కదా, two piece sets, three piece sets. Two piece, three piece sets లో అద్భుతాలు, మహా అద్భుతాలు చూపిస్తా ఈ రోజు మాత్రం. వీడియో అస్సలు మిస్ చేయొద్దు, స్కిప్ చేయొద్దు. సరే, ఈ గోలంతా ఎప్పుడు ఉండేది కానీ మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. రెడీయా బాబు? యాక్షన్. సరే, వీడియోలోకి వెళ్దాం. ఈ సెట్స్లో ఫస్ట్ ఐటమ్. సో చెప్పే కదా, మొత్తం కూడా ఈ రోజు వీడియో స్పెషల్గా ఉండబోతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఎన్ని షాపులు తిరిగినా, ఎన్ని ఊర్లు తిరిగినా, ఎంత దేశాలు తిరిగినా దొరకని సూపర్ స్పెషల్ ప్రైస్తో ఈరోజు మీ ముందుకు వచ్చేస్తుంది. ఎందుకంటే మీరున్నారు unstoppable offer sale. Surat Bombay Discount Store నుంచి అన్స్టాపబుల్ ఆఫర్ సేల్లో ఉన్నారు కాబట్టి ఈ రోజు అంతా కూడా అన్స్టాపబుల్ ఆఫర్లు ఇచ్చేస్తాను. సో మీరు కూడా సూపర్ అన్స్టాపబుల్ లాభాలు మీకు వద్దన్న వచ్చేలాగా ఈరోజు స్పెషల్ డిజైన్స్ ఉండబోతున్నాయి. చూడండి, నెక్ పార్ట్ మొత్తం కూడా ఫుల్ వర్క్. ఇది హెవీ ప్రింట్ వస్తుందండి. సో చాలా మంది అడుగుతారు, ప్రింట్ ఉంది <clears throat> పోతుందా? ఏమ్మా, ఎవరికి తెలుసుద్ది పోతుందో పోదో. మేమైతే కంటిన్యూగా అమ్ముతున్నాం 3 సంవత్సరాల నుంచి. ఇంతవరకు రిమార్కు లేదు, కంప్లైంట్ లేదు. ఇవన్నీ డ్రై వాష్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఇలా షాంపూ వాష్ చేసుకోవాలి, అలా ఆరేసుకోవాలి. మీరు కూడా కస్టమర్స్కి అదే చెప్పండి. ఓ సిల్క్ చీర ఉతికినట్టుగా బండకేసి బాతి, దానికి ఎవరు గ్యారంటీ ఇస్తారు చెప్పండి? కంపెనీ వాడేవాడు ఎవడు ఇవ్వలేడు. కానీ 99% మాత్రం రిమార్కు లేని ఐటమ్ తీసుకొస్తున్నాను. మంచి క్వాలిటీ ఐటమ్ అయితే ఇస్తున్నాను. సో ఇప్పటివరకు అయితే మనకి నో డౌట్, కంప్లైంట్ అనేది లేదు. సో చక్కగా మీరు కూడా హ్యాపీగా ఫుల్ గ్యారంటీ అని చెప్పుకోండి. కాకపోతే డ్రై వాష్ అని ఒక ముక్క వాళ్ళ దగ్గర పడేయండి, లేదంటే వాళ్ళు ఎట్లా పడితే అట్లా వాడేసి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. సో చూడండి ప్యాంటు. సో ఇవన్నీ కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ మాత్రం అవైలబుల్ ఉంటుంది. చూడండి, ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ మాత్రం అవైలబుల్ ఉంటుంది. సో నాకు తెలిసినంత వరకు ఏమీ కాదమ్మా. చూడండి, నాకు తెలిసినంత వరకు ఏమీ కాదు, మొత్తం బాగానే ఉంటుంది ప్రింట్ అంతా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ₹269 మాత్రమే. ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ మాత్రం అవైలబుల్ ఉంటుంది. ₹269 మాత్రమే. దీంట్లో కలర్స్ అయితే ఒకసారి మనం చూసేద్దాం. చూడండి, ఇది వచ్చేసి కాఫీ కలరు, కలర్స్ అయితే నేను చెప్పలేనండి, నా వల్ల కాదు. ఎందుకంటే ఈ కలర్స్ గురించి నాకు పెద్ద ఐడియా లేదు. సో దీంట్లో నాలుగు రంగుల కాంబినేషన్ ఉంది. రంగులు అయితే మీకు చూపించాను. ₹269 పడుతుంది. దీంట్లో మొత్తం కూడా 15 డిజైన్లు వచ్చినాయి. సో అన్నీ మనం ఒక వీడియోలో షేర్ చేయలేం కాబట్టి ఒక్కొక్క డిజైన్, 1, 2, 3, 4, 5 డిజైన్స్ ఈ రోజు అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో ఈ అన్స్టాపబుల్ ఆఫర్లో మీకోసం సరికొత్త లాభాలు, సరికొత్త వెరైటీస్ అయితే మీ ముందుకు వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబా, చూసారా, ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా ఎంత స్పెషల్ వర్క్ ఉందో. ప్యాంట్ అనమాట. ఇవన్నీ కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటుందండి. సో మీరు కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, ఖచ్చితంగా ఒకసారి స్టోర్ కూడా విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసి Surat Bombay discount store, Guntur city market. ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి. కంప్లీట్గా లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్, శారీస్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. చూడండి కలర్స్. సో ప్రతి ఒక్క ఐటమ్, లేడీస్ సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి మీరు అమ్ముకునే వాళ్ళైతే. నెక్స్ట్ ఐటమ్. సో మీరు ఆల్రెడీ రెండు డిజైన్స్ చూసారు, మూడు డిజైన్. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, ₹269 మాత్రమే. చాలా అంటే చాలా అద్భుతమైన ఐటమ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్, అమ్ముకునే వాళ్ళు. నెక్స్ట్ డిజైన్, నెక్స్ట్ డిజైన్ అనమాట. ఇది మూడో డిజైన్. వావ్, ఇది ఇంకా సూపర్ ఉంది. రియల్ మిర్రర్ వర్క్ ఉంది, స్ప్రింగ్ వర్క్ ఉంది, ప్యాంట్ కూడా అద్భుతంగా ఉంది. జస్ట్ ఇవన్నీ ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉందండి. జస్ట్ ₹269 మాత్రమే. అన్స్టాపబుల్ ఆఫర్లో ఈ రోజు మీకు అందిస్తున్న అన్స్టాపబుల్ డిజైన్స్ చూడండి. మొత్తం కూడా special designs, special varieties, ₹269 మాత్రమే. సో ఇంకా టూ డిజైన్స్ అయితే నా దగ్గర రెడీగా ఉన్నాయి. టూ డిజైన్స్ కూడా చూద్దాం. ఇదేదో ఇంకా స్పెషల్గా ఉంది. ఎందుకు ఇదేంటో యాపిల్ డిజైన్ లాగా ఇచ్చాడు ఐటమ్, చాలా బాగుంది, చూద్దాం ఒకసారి. సో ఇవే కాదండి, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్స్, ఇంకా టాప్స్ అయితే ₹100 దగ్గర నుంచి tops, palazzos, two piece sets, three piece sets, అన్ని రకాలు కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఇంకో విషయం చెప్పడం మర్చిపోయి, అన్నీ కూడా నైరా కట్స్ చూడండి. ఇది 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 అంబ్రెల్లా, ఇది నైరా కట్స్. ప్రతిదీ కూడా నైరా కట్టే వస్తుంది. అదొక స్పెషల్ ఉంది మళ్ళీ ఐటెంలో. సో అసలు మిస్ చేసుకోవద్దు. ఈ బ్యూటిఫుల్ ఐటమ్ మీకోసం నేను అందిస్తున్న సూపర్ ప్రైస్. ఇది ప్యాంటు, జస్ట్ ₹269 మాత్రమే. సో కలర్స్ కాంబినేషన్ ఇది మాత్రం సూపర్ ఉంటుంది. కలర్స్ కాంబినేషన్స్, కొత్త కలర్స్ కాంబినేషన్స్ అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు స్పెషల్ అన్స్టాపబుల్ ఆఫర్ సేల్లో ఈ రోజు నేను మీకు అందిస్తున్న ఆఫర్ ₹269కి టూ పీస్ సెట్స్. అది కూడా ఒక మంచి హెవీ బ్రాండెడ్ నుంచి ఒక స్పెషల్ ఐటమ్. యా, ఇదే కదా ఒక సిస్టర్ కామెంట్ పెట్టింది మనకి, మీషోలో 799 ఉందన్న, సేమ్ బ్రాండ్, సేమ్ ఐటమ్ 799 ఉంది, ₹269కి అందించావన్న ఐటమ్, చాలా thanks, నేనైతే మంచి లాభానికి అమ్ముకున్నానని ఒక సిస్టర్ కామెంట్ పెట్టింది కూడా ఈ ఐటమ్ గురించి. సో ఈ ఐటమ్ కంటిన్యూగా వస్తుంది. ఇప్పుడైతే కొత్త కొత్త డిజైన్స్తో రీస్టాక్. వావ్, ఇది ఇంకా సూపర్. కొత్త కొత్త డిజైన్స్ అయితే రీస్టాక్ అవుతూనే ఉన్నాయి ఎప్పటికప్పుడు. సో ఎప్పటికప్పుడు అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందించే షాప్ అండి మనది. సో అందరికన్నా తక్కువ ప్రైసెస్, అందరికన్నా ఎక్కువ డిజైన్స్ ఖచ్చితంగా దొరుకుతాయి. చూడండి.
కలర్స్ కాంబినేషన్స్. సో ఖచ్చితంగా స్పెషల్గా ఉంటుంది, చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. ఈ రోజు తక్కువ రేట్ నుంచి స్టార్ట్ చేసాం కదా, ఎక్కువ రేట్ దాకా చూపిద్దాం. అన్ని రకాల కొత్త మోడల్స్, వెరైటీస్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. సో నెక్స్ట్ మోడల్లోకి అయితే వెళ్లే ముందు మీరు ఈ ఛానల్ కనుక కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మాక్సిమం అవకాశం ఉన్న షాప్ అయితే విజిట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ అద్భుతం, మహా అద్భుతం, చాలా అద్భుతం ఇది. చూడండి, ఇదైతే నాకు తెలిసినంత వరకు అయితే మామూలు డిమాండ్ కాదు, చాలా స్పెషల్ డిమాండ్ పర్టికులర్గా ఈ డిజైన్కి. ఎందుకంటే మేము కంటిన్యూగా ఈ మోడల్స్ తీసుకొస్తున్నాం కదా, హాట్ కేక్స్ అంటారు కదా, హాట్ కేక్ కూడా కాదు, ఇంకేమైనా చెప్పాలా దీని గురించి చెప్పాలంటే అంత ఫస్ట్గా వెళ్ళిపోతుంది ఐటమ్. తీసుకెళ్ళటం ఒక ఐటమ్ తీసుకెళ్తుంది అంతవరకు ఒక బిట్ అయితే, తీసుకెళ్ళిన వెంటనే నెక్స్ట్ డేకి అన్న మాకు ఈ ఐటమ్ కావాలని ఫోటో, ఏం ఐటమ్ తీసుకెళ్ళావు ఫోటో పెట్టంటే ఒక్క పీస్ కూడా మిగలేదన్న ఫోటో పెడతాకి లైన్స్ ఉంది, మిర్రర్ వర్క్ ఉంది అలా చెప్తున్నారు. సో అంత ఫాస్ట్గా ఇప్పటివరకు మీరు మా షాప్కి రాకపోతే ఖచ్చితంగా రండి. ఇలాంటి ఫాస్ట్ మూవింగ్ ఐటమ్స్ మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని ఐటమ్స్, ఎక్కడ దొరకని ప్రైసెస్లో ఖచ్చితంగా ఇస్తాం. సో ఖచ్చితంగా మీరు స్టోర్ విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది, ఓకేనా? సో తీసుకెళ్ళిన వాళ్ళు అయితే పోయినసారి చాలా మంది అడిగారు, మిస్ అయ్యారు. ఈసారి మిస్ అవ్వమాకండి, ఫుల్ స్టాక్ వచ్చేసింది. సో చూడండి, సో ఇది వచ్చేసరికి హెవీ రేయన్ వస్తుందండి, రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది మొత్తం కూడా. క్లాత్ చూసారా, హెవీ రేయన్ మీకు ఆల్రెడీ కనపడిపోతూ ఉంటుంది. మెటీరియల్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఈ ఐటమ్ దుప్పట్టా కూడా మల్టీ షేడ్ వస్తుంది. సో దుప్పట్టా కూడా మల్టీ షేడ్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది అన్నమాట. ఈ ఐటమ్స్ మాత్రం రీసెల్లర్స్ ఖచ్చితంగా అస్సలు మిస్ అవ్వకూడని స్పెషల్ ఐటమ్స్. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ₹479 మాత్రమే. 3 పీస్ సెట్స్ ₹479 మాత్రమే. దీంట్లో కూడా 8 to 10 designs అయితే మన వాళ్ళు స్టాక్ ఓపెన్ చేసేసారు, రెడీగా ఉంది. సో ఈ రోజు అయితే మీకు 4 డిజైన్స్ అయితే నేను షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ డిజైన్ ఒక ప్యాకెట్లో 4 ఉంటాయండి. ఇది ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. సో అర్థం చేసుకోండి, ఇది ఎక్సెల్ మాత్రమే అవైలబుల్ ఉంది. మళ్ళీ డబల్ ఎక్సెల్ ఉందా మెసేజ్లు పెట్టద్దు, ఓకేనా? ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది ఈ ఐటెంలో. డబల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంటే నేను చెప్తాను, చాలా స్పెషల్గా ఉంటుంది. సో మీరు అసలు మిస్ అవ్వద్దు, ఓకేనా? సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అంటే మీ అందరికీ అందుబాటులో ఇప్పుడు గుంటూరు సిటీ మార్కెట్లో ఉంది, ఓకేనా? నెక్స్ట్ ప్రైస్ అండి, ఎక్సెల్ సైజ్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఒకటే ప్రైస్లో దొరుకుతాయి. ఏం ప్రైస్ అండి? ₹479 మాత్రమే, కేవలం ₹479 మాత్రమే. చాలా అంటే చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అండి. సో ఈ రంజాన్కి, ఈ ఉగాదికి మాత్రం సూపర్ ఐటమ్ నేనైతే మీకు అందుబాటులోకి తీసుకొచ్చేసాను. చూసుకుందాం మరి ఎంతమంది అదృష్టవంతులు మన షాప్ విజిట్ చేస్తారు, ఎంతమంది తీసుకెళ్తారు, ఎంతమంది మంచి మంచి లాభాలకి అమ్ముకుంటారు. ఖచ్చితంగా అండి మీకు 100కి 100% సాటిస్ఫాక్షన్ ఉంటుంది మన దగ్గర విజిట్ సూపర్ సూపర్ దుప్పట్టా, చాలా స్పెషల్ దుప్పట్టా, జస్ట్ ₹479 మాత్రమే. సో ఇలాంటి మోడల్స్ మీరు కొంచెమే ఉన్నాయి అనుకుంటే మాత్రం పొరపాటు. ఒకసారి చూపించు సరే, మీకు ఫుల్ స్టాక్ అండి, ఫుల్ స్టాక్, షాప్ అంతా కూడా ఫుల్ స్టాక్. అట్లాగే ఇవే కాకుండా full of parcels, full of parcels, parcel దగ్గరికి వెళ్ళి వరకు అట్లా చూపించి ఇట్లా వచ్చేసి చాలా పార్సిల్స్ దగ్గరికి వెళ్ళి మోడల్స్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త పార్సిల్స్ అండి, డైలీ ఓపెన్ చేస్తాం. సో మీరు ఏ షాప్కి వెళ్ళినా, సపోజ్ ఎక్సెల్ టాప్స్ కావాలంటే ఒక షాప్కి వెళ్ళాలి, డబుల్ ఎక్సెల్ కావాలంటే ఒక షాప్కి వెళ్ళాలి, మరి 5XL, 6XL, 7XL కావాలంటే ఇంకో షాప్కి పరిగెత్తాలా, లెగ్గిన్స్ కావాలంటే ఒక షాప్కి పరిగెత్తాలా, కిడ్స్ వేర్ కావాలంటే ఒక షాప్కి పరిగెత్తాలా, 2 పీస్ సెట్స్ కావాలంటే ఒక దగ్గరికి, 3 పీస్ సెట్స్ కావాలంటే ఒక దగ్గరికి, నైటీస్ కావాలంటే ఒక దగ్గరికి, నైట్ డ్రెస్సెస్ కావాలంటే ఒక షాప్కి, ప్లాజోస్ కావాలంటే ఒక షాప్కి. ఇవన్నీ మరి ఒకే షాప్లో ఉంటాయి. సో ఇవన్నీ కూడా Surat Bombay discount store Guntur city మార్కెట్లో మన షాప్లో అయితే అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్, ఇవే కాదు లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, లుంగీలు, టవల్స్, నెక్స్ట్ వచ్చేసి క్యాట్లాగ్ శారీస్, పట్టు saris, fancy saris, cotton saris. Cotton శారీస్లో మీరు ఏ షాపులో కూడా దొరకనన్ని వెరైటీస్ నా దగ్గర ఉంటే మీరు షాప్కి వచ్చి విజిట్ చేయండి. అంటే అన్నీ ఉంటాయి అన్నమాట లేడీస్ సంబంధించి. అందుకనే మనం సండే కూడా షాప్ ఓపెన్ చేస్తున్నాము, పండగ దాకా సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీకు మంచి మంచి వెరైటీస్ ఖచ్చితంగా మన దగ్గర దొరుకుతాయి. ఓకేనా? ఈ ఐటమ్ చూస్తున్నారు కదా, జస్ట్ 479 రూపీస్ మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ ఉంది, సూపర్ కలర్స్ కాంబినేషన్స్ అనమాట. అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్కి సూపర్ స్పెషల్ వీడియో ఈ రోజు మాత్రం. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్. ఓ ఇది సూపర్గా ఇక్కడ స్పెషల్ పీస్ సరే, umbrella top, real mirror work, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ ప్యాంటు కూడా మళ్ళీ బార్డర్కి వర్క్. నెక్స్ట్ దుపట్టా యాజ్ యూజువల్గా dupatta special multi colour dyeing dupatta, చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, జస్ట్ 479 రూపీస్ మాత్రమే. సరే, మల్టీ కలర్ డైయింగ్ దుపట్టా సూపర్గా ఉంటుంది, చాలా పెద్ద దుపట్టా వస్తాయి, సూపర్ ఐటమ్ అండి. సో ఖచ్చితంగా మీరు ఇంతకుముందు వేరే షాపుల్లో రకరకాల షాపుల్లో కొనుక్కొని ఉంటారు, కొనకుండా ఏముంటారుగా. బిజినెస్ చేసేవాళ్ళంటే green, wine, black, blue. Business చేసేవాళ్ళంటే రకరకాల షాపుల్లో మీరు కొనకుండా ఏమి ఉండరు, ఎన్నో రకాల షాప్స్ మీరు తిరుగుంటారు ఖచ్చితంగా. ఆన్లైన్లో కూడా చాలా చోట్ల పర్చేస్ చేస్తుంటారు. మరి ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ మీకు ఏడైనా దొరికినాయా? ఖచ్చితంగా చెప్తాను, మార్కెట్లో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందించే షాపు, అందరికన్నా తక్కువ ధరలకు దొరికే షాపు ఖచ్చితంగా చెప్తాను ఇది. సో అస్సలు మిస్ అవ్వద్దు, మన స్టోర్ మట్టి ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి బిజినెస్ చేసే వాళ్ళైతే. ఇది నెక్స్ట్ 479 రూపీస్ మాత్రం. సూపర్గా ఉంటాయి అనమాట కాన్సెప్ట్స్ అన్నీ కూడా, కొత్త కాన్సెప్ట్స్, కొత్త వెరైటీస్ అనమాట. సో ఇది ప్యాంటు, సో ఇది ప్యాంట్ వస్తుంది, మల్టీ కలర్ యాజ్ యూజువల్గా మల్టీ కలర్ స్పెషల్ డైయింగ్ దుపట్టా. సరేనా? సో మంచి కలర్స్ కాంబినేషన్స్, మంచి వెరైటీస్ అండి. గ్రీను, పింక్, గంధం, జస్ట్ ఇవన్నీ కూడా ఈ రోజు స్పెషల్ ఆఫర్ 479 రూపీస్ మాత్రమే. సో ఇంకా ఉన్నాయి, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్. ఖచ్చితంగా స్టోర్ ఇచ్చండి, అన్నీ చూడొచ్చు. ఓకేనా? సో ఊరికూరికి అక్కడ ఇక్కడ తిరిగి మీరు మనీ వేస్ట్ చేసుకోవద్దు, డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. అన్ని రకాల ఐటమ్స్ మన దగ్గర ఖచ్చితంగా దొరుకుతాయి. ఇప్పుడైతే నెక్స్ట్ మోడల్ కార్డ్ సెట్స్లో కొత్త ఐటమ్ వచ్చింది.
చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది ఐటమ్. చూడండి, మీకు ఆరిఫా బ్రాండ్ నుంచి తెలుసుగా మీ అందరికీ ఆరిఫా బ్రాండ్ అంటే ఎంత డిమాండ్ ఉంటుందో. ఐటమ్ దొరకడమే చాలా కష్టంగా ఉంటుంది. సో మీకు ఆరిఫా బ్రాండ్ నుంచి మరొక స్పెషల్ ఐటము. మొత్తం బటన్ స్టైల్, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మొత్తం బటన్ స్టైల్ వస్తుంది. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. కంప్లీట్గా 3x4 హ్యాండ్స్తో వస్తుంది. చాలా హెవీ క్వాలిటీ. అంటే ఇక క్వాలిటీ గురించి ప్రత్యేకంగా చెప్పుకో అక్కర్లేదు ఈ ఆరిఫా బ్రాండ్ గురించి. ప్యాంట్ బాగుంది కదా, ఎక్సలెంట్ కలెక్షన్ కదా. సో ఇట్లాంటి కొత్త డిజైన్స్ కోసం ఎప్పుడు మన ఛానల్ అనేది ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎవరన్నా మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి, డైలీ మోడల్ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చక్కగా మన గ్రూప్లో జాయిన్ అయ్యి డైలీ అప్డేట్స్ వస్తాయి, డైలీ అప్డేట్స్ చూడండి. గ్రూప్ లింక్ తీసుకొని మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి M, L, XL, double XL ఒక ప్యాకెట్లో కాంబో వస్తుందండి. ఎం ఉంటుంది, ఎల్ ఉంటుంది, ఎక్స్ఎల్ ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది, ఇట్లా కాంబో. సో జస్ట్ ₹549 మాత్రమే. అద్భుతమైన మోడల్స్, అద్భుతమైన ప్రైసెస్ కోసం మీరు ఎప్పుడు ఫాలో అవ్వాల్సిన ఛానల్. లైక్ చేయండి వీడియో కనుక ఎవరికైనా ఉపయోగపడుద్ది అంటే, బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేయండి. So next item, so 3 piece సెట్స్లో ఇంకొక ఐటమ్ ఉంది మన బడ్జెట్లో, మన ఫ్రెండ్లీ బడ్జెట్లో. ఆ ఐటమ్ ఏంటో కూడా చూద్దాం. చూసారా ఎంత స్పెషల్గా ఉందో, ఎంత లాంగ్ ఉందో. మళ్ళీ బార్డర్ అంతా పాంపాం బాల్స్, బార్డర్ కూడా పాంపాం బాల్స్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఫ్రంట్ పార్ట్ అంతా కూడా స్పెషల్ వర్క్. హ్యాండ్స్కి కూడా మళ్ళీ పాంపాం లేస్ వస్తుంది చూడండి. హ్యాండ్స్కి మళ్ళీ బార్డర్ లేస్కి. దీని ప్యాంటు ఇదిగోండి, ప్యాంటు మామూలు కలెక్షన్ కాదు, ఇది సూపర్ కలెక్షన్, చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసరికి ఇది. సో యాజ్ యూజువల్గా మీకు మంచి స్పెషల్, మంచి స్పెషల్ చూసారుగా, special dupatta. So double dyeing dupatta. Colours చూసారా, grey colour, sky blue colour, ఏమో మెంతి చామంతి ఏమో అనుకోండి, స్పెషల్ కలరు. మొత్తం 4 రంగుల కాంబినేషన్స్. జస్ట్ ₹445 మాత్రం, ₹55 మాత్రమే. So 3 piece sets, special model, special combination. నేను ఈరోజు మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి ₹455 మాత్రమే. సో అన్స్టాపబుల్ ఆఫర్ అండి ఇది, అందుకే అన్స్టాపబుల్ కలెక్షన్ అయితే రెడీగా ఉంది. మన వాళ్ళు కూడా ఇంకా పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నారు. కొత్త కొత్త మోడల్స్ అయితే డైలీ వస్తూనే ఉంటాయి. చక్కగా మన స్టోర్ విజిట్ చేయండి. సో నెక్స్ట్ మోడల్ ఏంటో చూసేద్దాం. 2XXLలో మరొక స్పెషల్ చూసారా, నెక్ పార్ట్ ఎంత హెవీ ఉందో, చాలా స్పెషల్గా ఉంది కదా. ఇది మొత్తం కూడా స్పెషల్గానే ఉంది. చూడండి నెక్ పార్ట్ మొత్తం కూడా మొత్తం క్లాసీగా అనమాట, క్లాసీ స్పెషల్ అనమాట, చాలా స్పెషల్ ఉంటుంది. ప్యాంటు మొత్తం కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి, విత్ లైనింగ్. ఒక సిస్టర్ అడిగారు విత్ లైనింగ్తో 3 పీస్ సెట్స్ షేర్ చేయన్నా అని. ఈ వీడియోలో వచ్చేస్తాయి, చూసేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ దుప్పట్టా చూస్తే మైండ్ బ్లోయింగ్ దుప్పట్టా ఎంత స్పెషల్గా ఉంటుందంటే మొత్తం కూడా కంప్లీట్గా జరీ బార్డరు, శారీ అంతా జరీ, మళ్ళీ బుటాసు చూడండి.
ప్రింట్స్, డిజిటల్ ప్రింట్స్ చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈరోజు స్పెషల్ ప్రైస్ ₹699 మాత్రమే. ఇవన్నీ కూడా ఇప్పుడు మొత్తం కూడా రంజాన్ అండ్ ఉగాది స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నానండి. ఇవన్నీ కూడా జస్ట్ ₹699 మాత్రమే. చాలా అద్భుతమైన ఆఫరు. ఒక ప్యాకెట్లో M, L, XL, double XL 4 combo వస్తుందండి. జస్ట్ ₹699 మాత్రమే. ఈ రోజు స్పెషల్ ఆఫర్లో అందిస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. 3 పీస్ సెట్స్ మాత్రం బంగారాలు అద్భుతాలు చాలా ఉన్నాయి. ఇవే కాదు చాలా ఉన్నాయి. షాప్కి రండి చూసుకుందాం. మీ ప్రతాపం మా ప్రతాపం రెండు చూసుకుందాం. షాప్కి వచ్చేయండి. మీకు ఎన్ని కావాలి అడగండి. 10 కావాలా, 20 కావాలా, 50 కావాలా, 3 పీస్ సెట్స్లో రకాలు మీరు అడిగిన దానికన్నా 10 ఎక్కువ చూపిస్తా. ఓకేనా? సందుగొందుల్లో ఊరికి ఆ ఊరు ఈ ఊరు ఆ షాప్ ఈ షాప్ తిరగడం కాదు, ఇక్కడికి రండి చూసుకుందాం. ఓకేనా? మంచి వెరైటీస్ ఇస్తాను, తక్కువ ధరలో ఖచ్చితంగా ఇస్తాను. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట, చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్ పార్ట్ చూసారా, మొత్తం కూడా మొత్తం కంప్లీట్గా విత్ లైనింగ్ వస్తుంది, కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి. మళ్ళీ టాప్ అంతా కూడా స్పెషల్గా వస్తుంది. దీని స్పెషల్ ఇంకా ఉంది. ట్రెండ్ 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 దగ్గర దగ్గర తీసుకురా. హ్యాండ్స్ చూసారా, హ్యాండ్స్ కట్ వర్క్ ఎలా ఉందో బ్యూటిఫుల్ అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తాను ఒక సూపర్ ప్రైస్ యాజ్ యూజువల్గా. సో మీరు చూస్తున్నారు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి, గుంటూరు నుంచి స్పెషల్ వీడియో కాబట్టి, అన్స్టాపబుల్ ఆఫర్ వీడియో కాబట్టి అన్నీ కూడా అన్స్టాపబుల్ ప్రైసెస్ ఉంటాయి. చూడండి, చాలా బిగ్ దుపట్టా, చాలా బిగ్ దుపట్టా. ఎంత బిగ్ దుపట్టా అంటే చాలా బిగ్ దుపట్టా చూడండి, పెద్దదనమాట. సో ఫుల్ జరీ వస్తుంది మొత్తం కూడా, మొత్తం ఫుల్ జరీ వస్తుంది స్పెషల్ అంతా. మళ్ళీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. జస్ట్ ఈ రోజు నేను మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి ₹849 మాత్రమే. చెప్పా కదా మొత్తం కూడా స్పెషల్గా ఉంటాయి మన దగ్గర అని. M, L, XL, double XL ఒక ప్యాకెట్లో 4 ఉంటాయండి. M to double XL. ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద నేను మీకు అందిస్తున్న ప్రైస్ ₹849 మాత్రమే. ఇలాంటి ఐటమ్స్ తీసుకెళ్ళండి, పండగ పండగ చేసేసేయండి. రంజాన్ని ఉగాదిని ఫుల్గా సెలబ్రేట్ చేయండి మంచి మంచి లాభాలతో. ఈ రోజు నేను ఇస్తున్న స్పెషల్ ఐటమ్ స్పెషల్ ఆఫర్లో తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ మోడల్ షోరూమ్ కలెక్షన్ అండి. ఈ రోజు నేను మీకు చూపించేదన్నీ కూడా కంప్లీట్ షోరూమ్ కలెక్షన్. ఒకవేళ మీరు ఇలాంటి ఐటమ్స్ షోరూంలో సింగిల్గా కొనాలంటే 2000 3000 పెట్టాలి. సో అలా కాకుండా ఇంకా స్పెషల్ ఐటమ్స్ స్పెషల్ మోడల్స్ చాలా ఉన్నాయి.
దేనికి వెళ్తున్నావు? ఏడా ఉన్నాయి రేపు?
షోరూంలో కనుక దొరికే ఐటమ్స్ అమ్మాలని కోరిక కనుక ఎప్పటి నుంచో ఉంటే ఈరోజు తీర్చేసుకోండి. సో మన దగ్గరికి వచ్చేసేయండి, ఐటమ్ తీసుకెళ్ళి ఆ కోరిక తీర్చేసుకోండి. సో చూసారా అసలు ఎంత హెవీగా ఉందో చూసారా, మొత్తం కూడా విత్ లైనింగ్తో వస్తుంది. టాప్ టు బాటమ్ ఎంత స్పెషల్గా ఉందో work, top to bottom with lining అండి. టాప్ టు బాటమ్ అంటే ఏందా అనుకుంటున్నా, top to bottom with lining. Pant చూడండి, చక్కని వర్క్ ప్యాంట్కి. దీంట్లో వచ్చేసరికి M, L, XL, double XL. Dupatta చూసారు ఎంత హెవీగా ఉందో, ఫుల్ జెరీ, ఎంత స్పెషల్ మమ్మ మాస్ అని అలాగా ఉంది, మళ్ళీ కక క్లాస్ అనేలాగా ఉంది. సో ఇటు మాస్ లాగా ఉంది, ఇటు క్లాసు లాగా ఉంది. సో సూపర్గా ఉందన్నమాట ఐటము. చాలా డిగ్నిటీగా అనిపిస్తుంది, మళ్ళీ అలా చాలా రిచ్ లుక్గా కూడా అనిపిస్తుంది. రెండు రకాలుగా లుకింగ్ ఉంది. ఈ ఐటమ్ మాత్రం అసలు వదిలిపెట్టమాకండి. మళ్ళీ సూపర్ ప్రైస్ ఇచ్చేస్తాం మీకు ఒక ప్యాకెట్లో.
M, L, XL, double XL, M to double XL available ఉంది. ₹689 మాత్రమే, కేవలం ₹689 మాత్రమే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ మీకోసం ఈ అన్స్టాపబుల్ ఆఫర్ ప్రైస్లో. సో ఖచ్చితంగా మీరు ఎక్కడున్నా సరే, మీది ఏ ఊరైనా సరే, మీరు ఎన్ని షాపుల్లో కొనుక్కున్నా సరే, ఇంతకుముందు ఒక్కసారి మా షాప్ విజిట్ చేయండి. మా ప్రైసెస్, మా మోడల్స్, మా వెరైటీస్ చూడండి. మీరు మాకు ఫ్యాన్స్ అవ్వకపోతే ఖచ్చితంగా అవుతారు, ఇది నా ప్రామిస్. ఓకేనా? రేయన్ టాప్స్, జార్జెట్లో 3 పీస్ సెట్స్, పట్టు మీరు చూశారు, వాటికన్ మీరు చూశారు. ఫస్ట్ టైం చాలా హ్యాపీ, చాలా ఇంట్రెస్ట్ నాకు ఇది మెటీరియల్ ఎప్పటి నుంచో నేను షేర్ చేయాలి అనుకుంటున్నాను. గద్వాల్ మెటీరియల్ పేరు గద్వాల్ అండి. యాక్చువల్గా ఈ ఐటము నేను షోరూంలో చూశాను, 3000 ఉంది ప్రైస్. కొనాలి అని అనుకున్నాను, కొనలేకపోయా. అప్పుడు నాకున్న పరిస్థితుల్లో స్టేటస్ ఏదన్నా అనుకోండి, అప్పుడు నేను కొనలేకపోయా. కానీ నేను ఇప్పుడు ఇలాంటి ఐటమ్స్ అమ్ముతానని కల్లో కూడా అనుకోలేదు. I'm so happy. ఎందుకు హ్యాపీ అంటే ఇట్లా నాలాగా కొనాలి అనుకున్న వాళ్ళు అక్కడ 3000 పెట్టి కొనలేరు. ఈ ఐటమ్ నా దగ్గర నుంచి మీరు కొనుక్కోండి. మీ ఇంటి దగ్గర వాళ్ళు కనుక ఇలాంటి డ్రీమ్స్ చాలా ఉంటే ఖచ్చితంగా మీ దగ్గర కొనుక్కుంటారు. ఈరోజు మీకు ఒక సూపర్ ప్రైస్ ఇస్తాను. ఇది ప్యూర్ గద్వాల్, అది మెటీరియల్ పేరు గద్వాల్ అంటారు. సో ఖచ్చితంగా మిస్ అవ్వద్దు, చాలా క్లాసీ అనమాట, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూసారా, with lining, complete hand work వస్తుంది. దీని మెటీరియల్ పేరు గద్వాల్ అంటారు. ఇది ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. దీని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇది ప్యాంట్ కూడా గద్వాలే ఇస్తున్నాను. దీని గురించి ఎంత చెప్పినా తక్కువే నా దృష్టిలో. ఈ ఐటమ్ గురించి నాకు ఐడియా ఉంది, సో మీకు కూడా ఐడియా ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక ఉంటే కొంచెం బాగా నచ్చిందన్నా ఇది నేను అమ్మగలను నమ్మకం ఉంటే కొనుక్కోండి. ఇది ప్రైస్ కొంచెం 899 ఉంటుంది, అందుకని చెప్తున్నాను. సో జనరల్ వారికి బిజినెస్ గురించి బాగా ఐడియా ఉన్న వాళ్ళైతే మాత్రం క్యాచ్ చేసేస్తారు. అసలు నేను ఇప్పుడు మెటీరియల్ పేరు చెప్పగానే వాళ్ళు క్యాచ్ చేసి ఉంటారు ఆల్రెడీ చూస్తున్న వాళ్ళు. సో కొత్త వాళ్ళు ఉంటే కన్ఫ్యూజన్ ఉంటే సో వద్దండి. నెక్స్ట్ ఐటమ్ చూసారా, ఎంత స్పెషల్ దుపట్టాను. ప్యూర్ గద్వాల్ మెటీరియల్ వస్తుంది. ఖచ్చితంగా మొత్తం ప్యూర్ జరీ, ప్యూర్ జరీ బుటా వస్తుంది. మొత్తం కూడా స్పెషల్ డిజిటల్ దుపట్టా. సరే, ఎంత స్పెషల్గా ఉందో. సో కానీ ఇలాంటి క్లాసీ టేస్ట్ మీరు అమ్మే వాళ్ళైతే మాత్రం మీరు చిన్న, ఇప్పుడు కొంతమంది ఏంటంటే చిన్న షాప్ ఉంటే ఇంట్లో పెట్టి అమ్ముతారు, కానీ వాళ్ళు అన్ని కాస్ట్లీగా అమ్ముతారు, షోరూంలో దొరకని ఐటమ్ కూడా అమ్ముతారు. అలాంటి వాళ్ళు కనుక ఖచ్చితంగా వీడియో చూస్తుంటే మిస్ చేసుకోవద్దు. లేదు ఇలాంటి ఐటమ్స్ మీరు ఎప్పటి నుంచో అమ్మాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా బుక్ చేసుకోండి. ఇది స్టాక్ కూడా లిమిటెడ్గానే ఉంటుంది, మామూలు టాప్స్ లాగా ఉండదు. స్టాక్ కూడా చాలా ఈ రోజు నేను చూపించే అన్ని కూడా స్టాక్ చాలా లిమిటెడ్గా ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఇప్పుడు విజిట్ చేసి చూడాలనుకుంటే షాప్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city మార్కెట్లో సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. ఖచ్చితంగా విజిట్ చేయండి. ఒకవేళ మీరు దూరం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. M, L, XL, double X ఒక ప్యాకెట్లో M to double XL ఉంటుంది. జస్ట్ ₹899 మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ కలెక్షన్. ఇంకా ఇలాంటి వెరైటీస్ చాలా ఉన్నాయి, మీరు షాప్ విజిట్ చేయండి, చక్కగా చూసుకోవచ్చు. కొత్తగా చూస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. XL, double XL అంటాడు, అది కొంచెం లావుగా ఉన్నాం, కొంచెం ముద్దుగా బొద్దుగా ఉన్నాం, మరి మాకు లేవా అంటున్నారా? సో అవి కూడా ఉన్నాయి. ఎందుకంటే చాలామంది ఇంటి దగ్గర కొంచెం బిగ్ సైజెస్ అడుగుతున్నారన్న అంటున్నారు. సో ఈ రోజు అయితే ఒక 3 డిజైన్స్ చూపిస్తున్నా. షాప్కి రండి, 10XL దాకా చూపిస్తా టాప్స్, 10XL దాకా పార్టీ వేర్ టాప్స్ చూపిస్తా.
6XL దాకా త్రీ పీస్ సెట్స్ చూపిస్తా. కానీ ఈరోజు స్పెషల్ వీడియోలో మాత్రం మన కొంచెం బుద్దుగా బొద్దుగా ఉన్న పాపల కోసం ఈరోజు త్రీ డిజైన్స్ షేర్ చేస్తున్నాను. సో 1, 2, 3, త్రీ డిజైన్స్ ఉన్నాయి. ఫస్ట్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాను. సూపర్గా ఉంటాయి. మూడు డిజైన్స్ అయినా ముచ్చటగా అదిరిపోతాయి. భుజంలో అదిరిపోతాయి బిగ్ సైజ్ వాళ్ళకి. అస్సలు మిస్ చేసుకోవద్దు. తొందరగా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి అమ్ముకునే వాళ్ళు. సో మళ్ళీ దయచేసి సింగిల్ పీస్ అడగద్దండి. చూడండి, neck part with lining, Arifa brand. So పర్టికులర్గా ఈ బ్రాండ్ గురించి చెప్పక్కర్లా, అది మీకు కూడా తెలుసు, ఇది ఎంతో ఫుల్ డిమాండ్ ఉన్న బ్రాండ్ అని. అమ్మో, ఇది బిగ్ సైజ్ అంటున్నాం కదా, మరి ప్యాంటు ప్యాంటు మాకు పట్టదన్నో అంటారు. మరి తక్కువ రేటుగా కొంటే అట్లనే ఉంటాయి. బ్రాండెడ్ కొనుక్కోవాలా. ఇది చూడండి, ప్యాంటు చూసారా ఎట్లా ఉంది? నడుము సరిపోతుంది కదా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి దుప్పట్టా చూద్దామా? దుప్పట్టా ఇది ఇటువైపు ఉందో ఇటువైపు ఉందో అర్థం కావట్లేదు. టూ సైడ్ బాగానే ఉంది. చూడండి, దుప్పట్టా జూట్ వీవింగ్ ఇచ్చాడు. దుప్పట్టా మొత్తం స్పెషల్గా జూట్ వీవింగ్ స్పెషల్గా. వదలండి, ఎటో కట్టు చూపి వదులు, ఇద్దరు వదిలేశారు, మళ్ళీ వదిలేయమంటే. చూడండి, జూట్ వీవింగ్ ఇచ్చాడు, ఫ్లవర్స్ ప్లస్ జూట్ మ్యాచింగ్, మొత్తం స్పెషల్ దుప్పట్టా బిగ్ సైజ్ వాళ్ళకి. చూడండి, సో బాగుంది కదా, మొత్తం కంప్లీట్గా జూట్ వీవింగ్తో స్పెషల్గా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఏం సైజెస్ అవైలబుల్ ఉందో ఒకసారి మనం లుక్ చేద్దాము. నేను ఓపెన్ చేసింది అయితే 54 అంటే నాకు తెలిసి ఒక 5XL దాకా వస్తుందండి అదైతే. ఇది వచ్చేసరికి మరి ఏం సైజ్ ఉందో, 50 అంటే ఒక ప్యాకెట్లో 3XL ఉంది, 4XL ఉంది, 5XL కూడా ఉంది. సో ఒక ప్యాకెట్లో, ఓకేనా, 3, 4, 5XL దాకా ఉంది, ఏమి ఇబ్బంది లేదు. హ్యాపీగా ఇంక చిన్న సైజు నుంచి పెద్ద సైజ్ దాకా 5XL దాకా దొరికేసింది. ఒక ప్యాకెట్లో ఫోర్ వస్తాయి అనమాట. ఫోర్ తీసుకోవాలి. ఒక్కొక్క దాని ప్రైస్ ₹619. క్లియరా? బిగ్ సైజ్ కూడా ఇచ్చేస్తున్నా కదా స్పెషల్ ప్రైస్లో, ₹619 మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దు త్రీ పీస్ సెట్స్లో. ఇది ఫస్ట్ డిజైన్, ఓకేనా? సెకండ్ డిజైన్ అంటే చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్. ఇది మామూలుగా చిన్న సైజులో వచ్చినప్పుడే స్టాక్ దొరకడం కష్టం, అలాంటిది బిగ్ సైజులో అంటే పండగే పండగ. అది కూడా ఒక మంచి బ్రాండెడ్ నుంచి. Wow, super. మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ అండి. ఇది ప్యాంటు, దుప్పట్టా కూడా చూపించేస్తాను మీకు. సూపర్ దుప్పట్టా వస్తుంది దీనికి. చూడండి, సూపర్ దుప్పట్టా, ఫ్లవర్ మ్యాచింగ్, సూపర్ దుప్పట్టా, స్పెషల్గా ఉంటుంది అనమాట. సో త్రీ పీస్ దుప్పట్టా బాగుంది కదా. ఇది కూడా అంతే, 3, 4, 5XL, 6XL అనుకోండి, 3 నుంచి 5 దాకా. ఇది కూడా ఒక ప్యాకెట్కి నాలుగు వస్తాయండి. బిగ్ సైజెస్ 629, ₹629. మంచి కలెక్షన్ ఇది, మంచి పార్టీ వేరు బ్రాండెడ్లో, అసలు వదిలిపెట్టుకోవద్దు. మన దగ్గర leggings, jeggings, palazzos, jeans, next వచ్చేసరికి long frocks, short frocks, kids wear, అట్లాగే 100 రూపాయల నుంచి టాప్స్, XL, XXL, XXXL, 10XL దాకా మోడల్స్, అన్ని రకాల వెరైటీస్ ఉంటాయండి. ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదనుకున్నా మా దగ్గర అన్ని రకాల, అలాగే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు స్టోర్ విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఇది కంప్లీట్ 4XL. ఒక ప్యాకెట్లో మూడు వస్తాయి, మూడు కూడా ఫోర్ సరా. రియల్ మిర్రర్ వర్క్తో ఎంత స్పెషల్గా ఉందో డిజైన్.
ఫంటాస్టిక్గా ఉంది కదా, సూపర్గా ఉంది కదా. మళ్ళీ టాప్ అంతా బుటీ వర్క్ సీక్వెన్స్ ఉంది, విత్ లైనింగ్ ఉంది. ఇప్పుడు ఈరోజు చూపించండి, విత్ లైనింగ్ కంపల్సరీ వస్తుందండి. ఇది ప్యాంటు ముఖ్యం బిగులు, ఎందుకంటే ప్యాంటు సైజు సరిపోమంటారు. ఇదిగోండి, చూసారు కదా, బాగుంది కదా, చాలా స్పెషల్గా ఉంది కదా. చూస్తారా ఎంత స్పెషల్గా ఉందో. దుప్పట్టా ఇంకా ఎంత స్పెషల్గా ఉందో చూపించమంటారా? బా బా బా, చూసారా? ఇవన్నీ కూడా జస్ట్ శాంపుల్సేనండి. మీరు మన వాచ్ ఛానల్ని, పేజ్ని ఫాలో అవుతుండండి. వీడియో కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి అద్భుతాలు డైలీ ఒకటి ఇస్తా, డైలీ ఇస్తా. మన వీడియో కూడా మీ కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తా, లింక్ తీసుకుని మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇవన్నీ జస్ట్ శాంపుల్ జుజుబి, ఇవన్నీ కూడా శాంపుల్స్ జస్ట్. డైలీ కొత్త పార్సల్స్. ఇలాంటి మోడల్స్ మీరు జస్టే చూస్తున్నారు, 1%ఏ చూస్తున్నారు. షాప్కి రండి, 99% ఇంకా చాలా రకాల మోడల్స్ ఉంటాయి. ఇలాంటి వెరైటీస్ మోడల్స్ కోసం తిరిగి తిరిగి తిరిగి, ఎండ ఎక్కువ ఉంది, తిరగమాకండి, మన షాప్కి రండి. ఊరికి ఆడాడ తిరిగి డబ్బులు మనీ వేస్ట్ చేసుకోవద్దు, ఏడా దొరకవు ఇవన్నీ. ఒక షాపులో ఇన్ని రకాలు దొరకవు. ఎం నుంచి 10XL దాకా దొరికే షాప్ ఏదైనా ఉందా? లంగాలు జాకెట్లు ఫాల్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే పట్టు చీరల దాకా దొరికే షాప్ ఉందా? ఎక్కడా ఉండదు. మన షాప్ ఒక్కటే ఉంది, Surat Bombay discount store, Guntur city మార్కెట్లో. అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి అన్నమాట. సో చూడండి ఎంత స్పెషల్గా ఉంది. దీంట్లో 3 రంగులు ఉంటాయండి. ఇదొక రంగు, ఇదొక రంగు, ఇదొక రంగు, డిస్ప్లేలో ఉన్న రంగు, 3 రంగులు ఉంటాయి. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది జస్ట్ 749, 4XL size 749 రూపాయలు మాత్రమే. చూసారు కదా ఈరోజు అద్భుతాలు, ఈరోజు స్పెషల్స్. సో ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. దూరంగా ఉంటే ఖచ్చితంగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. మీకోసం డైలీ ఒక అదరగొట్టే ఆఫర్తో, అదరగొట్టే మోడల్స్తో ఇప్పుడైతే అన్స్టాపబుల్ ఆఫర్ అయితే మన దగ్గర నడుస్తుంది ఉగాది ప్లస్ రంజాన్ సందర్భంగా. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ మరొక వీడియోతో, మరొక అదరగొట్టే ఐటమ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.